ట్రంప్ అంతే, చెప్పే మాటకు చేసే పనికి సంబంధం ఉండదు. శాంతి దూత అంటూ బిల్డప్ ఇస్తూ యుద్ధం చేస్తుంటారు. జగమంత కుటుంబం అంటూ ఊదర కొడుతూ దేశాలపై ఆంక్షలు విధిస్తారు. ఆయన చెప్పాడంటే చెయ్యరంతే అని డిసైడ్ అయ్యారు దాదాపుగా చాలా మంది. ఇక భారత్ మీద ట్రంప్ ఏడుపు అంతా ఇంతా కాదు. ప్రతిసారి కాలడ్డు పెట్టే ప్రయత్నమే. ఇప్పుడు కూడా అలాంటి షాకే ఇచ్చారు. అసలు ట్రంప్ సమస్య ఏంటి? ఎందుకు ఇదంతా చేస్తున్నారు?
శాంతి దూతను అంటూ పదే పదే చెప్పుకుంటారు. జగమంతా కుటుంబం అని బిల్డప్ ఇస్తారు. భారత్ మీద మాత్రం ఏడుపు చూపిస్తూ ఉంటారు. ఇండియాకు మరో షాక్ ఇచ్చిన ట్రంప్. ట్రంప్ సమస్య ఏంటి? ఎందుకిలా చేస్తున్నారు? భారత్ మీద ఇంత అసూయ ఎందుకసలు? అమెరికా ఫస్ట్, ట్రంప్ నినాదం ఇదే. నిజానికి ఆయన్ని రెండోసారి అధికారంలో కూర్చోబెట్టింది కూడా ఇదే. అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ప్రపంచ దేశాలతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. టారిఫ్లు, నిబంధనల పేరుతో చుక్కలు చూపిస్తున్నారు. జగమంత కుటుంబమని, శాంతి దూతను అంటూ తనను తాను ఓవైపు ప్రమోట్ చేసుకుంటూ మరోవైపు మాత్రం అమెరికానే ముఖ్యం అంటున్నారు. ప్రాంతీయవాదిగా మాత్రమే కనిపిస్తున్న ట్రంప్ నోబెల్ శాంతి బహుమతికి తాను 100కు 100% అర్హుడిని అంటూ తనకు తానే సర్టిఫై చేసుకుంటున్నారు. ఇది ఎలా ఉన్నా భారత్ మీద ట్రంప్ ఏడుపు అంతా ఇంతా కాదు. ప్రతి 3 నెలలకు ఒకసారి అన్నట్లుగా నిబంధనల పేరుతో విరుచుకుపడుతున్నారు ట్రంప్. ఇప్పుడు ఉద్యోగాల విషయంలోనూ వేలు పెట్టారు. దీంతో అసలు ట్రంప్ సమస్య ఏంటి? భారత్ మీద అసూయతోనే ఇలా చేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది. ఉద్యోగాల విషయంలో భారత్పై మరోసారి సంచలన కామెంట్స్ చేశారు ట్రంప్. గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి అగ్రశ్రేణి టెక్ కంపెనీలకు హెచ్చరికలు జారీ చేశారు. భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వడం వెంటనే నిలిపివేయాలని, దానికి బదులు అమెరికన్లకు ఉద్యోగాలు కల్పించడంపై దృష్టి సారించాలని సూచించారు. విదేశాల్లో బ్రాంచులు ఓపెన్ చేసి అందులో భారతీయ ఉద్యోగులను నియమించుకోవడాన్ని ఆపేసి సొంత దేశంలోనే ఉద్యోగాలు సృష్టించడంపై నజర్ పెట్టాలంటూ అమెరికా కంపెనీలకు ట్రంప్ సూచించారు.
టెక్ కంపెనీలు గ్లోబలిస్ట్ మనస్తత్వాన్ని విడిచిపెట్టి దేశభక్తిని ప్రదర్శించాలన్నారు ట్రంప్. టెక్ కంపెనీలు అమెరికన్లను నిర్లక్ష్యం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. కష్టపడే మనస్తత్వంతో పాటు క్రియేటివ్గా ఆలోచించే తీరే భారతీయులకు ఉద్యోగ అవకాశాలు తీసుకువస్తున్నాయన్న చిన్న లాజిక్ మర్చిపోయిన ట్రంప్ మన మీద పడి ఏడుస్తున్నారు అనే చర్చ జరుగుతోంది. ట్రంప్ హెచ్చరికలతో వరల్డ్ వైడ్గా టెక్ రంగంపై, మరీ ముఖ్యంగా ఇండియన్ IT కంపెనీలు, నిపుణులపై గణనీయమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఉద్యోగాల్లోనే కాదు, చాలా విషయాల్లో భారత్ మీద ట్రంప్ రగిలిపోతూ ఉన్నారని ఆయన నిర్ణయాలే చెప్తున్నాయి. భారత్ను బలమైన ఆర్థిక పోటీదారుగానే చూస్తున్నాడు ట్రంప్. సుంకాలు విధించడంతో పాటు ఆర్థికంగా ఒత్తిడి తీసుకువచ్చి భారత ఆర్థిక వ్యవస్థపై ఎఫెక్ట్ పడేలా నిర్ణయం తీసుకున్నారు. మొదటి దఫా పాలనలోనే భారత్ నుంచి స్టీల్, అల్యూమినియం ఉత్పత్తులపై భారీగా సుంకాలు విధించారు. అది వాణిజ్య యుద్ధానికి దారితీసింది. రెండోసారి పగ్గాలందుకున్న తర్వాత కూడా భారత దిగుమతులపై 26 నుంచి 27% సుంకాలు విధించారు. భారత IT, ఆటోమొబైల్తో పాటు ఇతర ఎగుమతులపై 8 నుంచి 12 బిలియన్ డాలర్లు నష్టం చేసింది. భారత్ విషయంలో ఏ చిన్న విషయాన్ని కూడా ఓర్చుకోలేనట్లు ట్రంప్ కనిపించారు. భారత్లో ఐఫోన్ తయారీ ప్లాంట్లను ఏర్పాటు చేయాలన్న యాపిల్ కంపెనీ ప్రణాళికను వ్యతిరేకించారు, బెదిరించారు కూడా. ఇక పుతిన్ను కంట్రోల్లో పెట్టేందుకు ఆంక్షల పేరుతో భారత్ను బెదిరించే ప్రయత్నం చేశారు. ఇలా ప్రతిసారి ట్రంప్ తీరుతో విమర్శలకు దారితీస్తూనే ఉంది. అమెరికాలో భారత IT experts ఎక్కువగా ఉపయోగించే H-1B వీసాలపై ఇప్పుడే కాదు, మొదటి దఫా పాలన నుంచి ట్రంప్ ఏడుస్తూనే ఉన్నారు. వీటిని 15%కి పరిమితం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక భారతీయ విద్యార్థులే టార్గెట్గా ట్రంప్ సర్కార్ విధించిన నిబంధనలు మనోళ్లకు మరింత చిరాకు తెప్పించాయి. ఇలా ప్రతిసారి భారత్ మీద తన ఏడుపు చూపిస్తూనే ఉన్నారు. మనోళ్లను టార్గెట్ చేస్తూ సంచలన నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో పక్కా ప్రాంతీయ నేతగా కనిపిస్తున్న ట్రంప్ తనను తాను ప్రపంచానికి లీడర్గా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. యుద్ధాలు చేస్తూ, యుద్ధాలకు ఆయుధాలు అందిస్తూ, యుద్ధాలు ఆపేశానంటూ తనను తాను శాంతిదూతగా ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏకంగా నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు.